వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం. హిందూపురం పట్టణం విద్యానగర్లో నెలకొన్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా అయ్యప్ప దీక్ష చేపట్టిన 1000 మంది అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మైనారిటీ యువ నాయకులు జుబేర్ అహ్మద్ మరియు పలువురు ప్రముఖులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా వారు తెలియజేశారు. కుల మతాల విభేదాలకు తావు లేకుండా పరిపాలన చేసిన వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో గొప్ప నాయకునిగా వర్ధిల్లాలని, అయ్యప్ప స్వామి దీవెనలు, ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారిపై ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లైఫ్ వరల్డ్ ఉదయ్ కుమార్ బాలగురుస్వామి, ఠాగూరు గురుస్వామి, లేపాక్షి అంజనరెడ్డి, శ్రీరాములు, ముతవల్లి సుబాన్, సుహేల్, అయ్యప్ప స్వామి దీక్షాస్వాములు, ఆటో సంజీవ, రామంజీ, హనుమంతు మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నాకు ఈ అవకాశాన్ని, అన్నదాన అవకాశాన్ని కల్పించిన అన్నదాన కమిటీ సభ్యులకి, నేను పిలువగానే వచ్చిన నా పెద్దలకి ధన్యవాదాలు. తర్వాత మీరు ఎంతో నిష్ఠగా ఉండి మాల ధరించి అయ్యప్పను కొలుస్తారు. మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. అయ్యప్పే మీ రూపంలో ఉంటాడు. కాబట్టి నేను అడిగేది ఉంటే మా నాయకుడు, మా స్వాతంత్రం జరిగిన మా నాయకుడు నిండు నూరేళ్ళు ఆయన సంతోషంగా ఉండాలని, మీ ఆశీస్సులు, దేవుడు భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకోవాలని. తర్వాత ఇక్కడికి వచ్చిన నా పెద్దలు అందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగుండాలని అయ్యప్పను ప్రార్థించాలని నా మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.